మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Rampally లో సేల్కి వచ్చింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, సౌత్ ఫేస్లో ఉంటుంది. మనకి హౌస్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ట్వంటీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్లో ఉన్న హౌస్, హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మనకి ఈ హౌస్ అనేది మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుందండి. Rampally టు ఈసీఎల్ నాగారం వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఉందో ఆ మెయిన్ రోడ్కి just walkable distance and prime లొకేషన్లో ఉంటుంది. మనకి ఈ హౌస్ అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ అనేది అయిపోయింది. వాళ్ళకి ఎవరైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళకి ఎమర్జెన్సీ సేల్ ఉండి ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. మనకు ఎలా ఉందో అలా అయితేనేమో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. లేదనుకుంటే మొత్తం రెడీ చేసి ఇస్తే మాత్రం ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. టూ బిహెచ్కే హౌస్ వస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.